అందరికీ ఆ, నమస్కారం. ఆ, నేను Advocate Vijay Gopal. రీసెంట్గా నాకు ఒక కే- వచ్చిన కేసు నన్ను జర షాక్ చేసింది, అందుకే ఈ వీడియో తెలుగులో స్పెసిఫిక్గా చేస్తున్నా. PITA కేస్ అనేది ఏదైతే అంటారో, అంటే హ్యూమన్ trafficking కేస్, ఒక అమ్మాయిని లేదా పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళతోని ఆ, ఆ, వాళ్ళకి ఇష్టానికి వ్యతిరేకంగా వాళ్ళకు వాళ్ళని బంధించి చేసే ఒక బిజినెస్ని పోలీసులు ఎట్లయితే యంగ్స్టర్స్ మీద తప్పుగా వాడుతున్నారో అనే ఒక కేసు నా మీ- నా దగ్గరకు వచ్చింది. ఒక ఇద్దరు యంగ్స్టర్స్ ఎవరైతే ఒక హోటల్కి వెళ్ళింటారో ఒక టైం స్పెండ్ చేసుకోవడానికి, వాళ్ళ మీద ఇట్లా పనికి మాలిన ఒక PITA కేసు అని చెప్పేసి, Prohibition of Immoral Trafficking Act అని చెప్పేసి ఒకటి ఉంటుంది, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అది చేస్తారు. ఆ, ఆ, నా క్లయింట్స్తో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు నాకు తెలిసినాయి. సో I thought యంగ్స్టర్స్కి ఇవి తెలిసి ఉండాలని చెప్పేసి వీడియో చేస్తున్నా. పర్టిక్యులర్లీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకసారి మిమ్మల్ని పోలీసులు ఎక్కడైనా పట్టుకుంటే, అది మీరు మీ పార్ట్నర్తోని కార్లో టైం స్పెండ్ చేస్తున్న పార్కింగ్లోనైనా, హోటల్లోనైనా, లేదా ఇంకేదైనా రిసార్ట్లోనైనా, ఎక్కడైనా సరే పోలీసు వాళ్ళు వాడే ఒక ఇంపార్టెంట్ టెక్నిక్, అమ్మాయినైనా కానీ అబ్బాయినైనా కానీ, మీ పేరెంట్స్ ఫోన్ నెంబర్, మీ డాడీ ఎవరు, మీ మమ్మీ ఎవరు, పిలువు, స్టేషన్కి పిలిపిస్తాం, తెప్పిస్తామని ఇట్లా బెదిరించి లేదా ఒక హ్యూమిలియేషన్కి గురి చేసి మీ ఆ, మీ దగ్గర నుండి పైసలు గుంజే ఒక టాక్టిక్ ఇది. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఈ ఈ వీడియో చేయడానికి కారణం సింపుల్గా మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ చెప్పడానికి. Once you are eighteen years old, మీకు ఒక్కసారి పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత మీ డాడీని పిలువు, మీ మమ్మీని పిలువు అని పోలీసు వాళ్ళు చెప్తే, లేదు నేను ఒక అడల్ట్, నేను ఒక మేజర్, మీరు ఏదున్నా నాతో మాట్లాడండి అని చెప్పే హక్కు మీకుంది. మీ మీరు ఆ మాట అనగానే వాళ్ళు ఇంకా పేరెంట్ని పిలువు, మమ్మీని పిలువు, మామని పిలువు, డాడీని పిలువు అనే మాటలు మాట్లాడరు. ఆ, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఆ, చూడండి, పోలీసులు ఒకసారి టార్గెట్ చేస్తే మీరు నార్మల్గా రోడ్ మీద నడిచినా కూడా సస్పీషియస్ యాక్టివిటీ అని చెప్పి ఒక ఏదో ఒక పనికి మాలిన కేసు రాయొచ్చు. ఓకే, సో దానికి భయపడద్దు. మీరు అనవసరంగా హ్యూమిలియేషన్కి గురయ్యి, లేదంటే మమ్మీకి తెలిస్తే ఏమవుతుందో, డాడీకి తెలిస్తే ఏమవుతుందో, ఫ్రెండ్స్కి తెలిస్తే ఏమవుతుందో అని భయపడద్దు. ఒక పా ఆ, ఒక అడల్ట్ ఇంకొక అడల్ట్తో ఎక్కడ టైం స్పెండ్ చేసినా అది ఎందుకు అనేది కూడా అనవసరం. దానికి అందులో ఎక్కడ క్రైమ్ ఉండదు. ఆ, వీటికి అనవసరంగా మీరు ఆ, బలై ఆ, బాధపడి లక్ష లక్షలు కోల్పోయి కేసులు అయితే ఏమో అని భయపడిపోయి బ- ఆ, లేదంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఏమైనా కేసు అయితే తప్పుగా అవుతుందేమో అని అనుకోవద్దు. తెల్లోల టైంలో ఉన్న రూల్స్ అవి, దాట్ మీ మీద ఒక క్రిమినల్ కేసు ఉంటే పబ్లిక్ సర్వీసెస్లో మీకు జాబ్ ఇవ్వకపోయేది. ఎందుకంటే ఆబ్వియస్లీ బ్రిటిషర్స్ ఎవరైతే వాళ్ళకి వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్నారో వాళ్ళకి పబ్లిక్ జాబ్ ఇవ్వకపోయేది. ఇది ఇది ఇంకా అది కాదు, ట్వంటీ ఫస్ట్ సెంచరీ కాబట్టి ఆ, భయపడద్దు. కేసు ఉన్నంత మాత్రాన జాబ్ రాదని ఎక్కడా లేదు, పర్టికులర్లీ ప్రైవేట్ జాబ్లో. అట్లనే ఒక కేసు రాసినా కూడా అది కోర్టులో కొట్టేయచ్చు. ఆ, అదేం పెద్ద రాకెట్ సైన్స్ కాదు. ఇంకా పర్టికులర్లీ తెలుగులో చేస్తున్నందుకు కారణం అదే. ఆ, చాలా మంది అమాయకులు బలైపోతున్నారు భయానికి. ఆ, వరే మా మమ్మీని పిలిపిస్తాడంట, మా డాడీని పిలిపి ఫోన్ గుంజుకుంటే మీకు చివరికి ఒక రిసీట్ కూడా ఇవ్వాలి పోలీస్ స్టేషన్లోనే, ఈ టైంకి ఈ రోజు మీ నుంచి ఆ ఫోన్ తీసేసుకున్నారని చెప్పేసి. ఇవ్వాల్సిన అవసరం లేదు ఒకవేళ క్రైమ్ అనేది ఫోన్తో జరగకపోతే. సో ఫోన్లు గుంజుకుంటాము, ఫోన్ నెంబర్ ఈ పిన్ కోడ్ అంటే అన్నిటికీ నో అని చెప్పండి. ఆ, మమ్మీని డాడీని పిలుస్తామని చెప్తే పర్టికులర్గా మళ్ళీ చెప్తున్నా క్లోజ్ కాకముందు, ఆ, నేను ఒక మేజర్, మీరు ఏదైనా నాతో మాట్లాడండి, మమ్మీ డాడీ అవసరం లేదని ఆ, రెస్పెక్ట్ఫుల్గా, ఫర్మ్గా చెప్పండి. వాళ్ళకి ఇంకేం చేసేది ఉండదు అందులో. Okay, so please do not fear the police, fear the false cases, be humiliated or feel that you did anything wrong by spending time with your partner anywhere, as long as it's not obscene in a, in a public place also. Uh, that's all. Thank you.